స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఆదికాండము పదిహేనవ అధ్యాయము మొదటి వచనం నుండి. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానమును అత్యధికమగునని చెప్పెను. అందుకతడు, ప్రభువైన యెహోవా నాకేమీ ఇచ్చిననేమి, నేను సంతానం లేని వాడినే పోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమే లేదు గనక నా పరిచార నా పరిచారములో ఒకడు నాకు వారసుడగడని చెప్పగా. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వినికిడిలో ఆస్వాదించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఇగో మూడవ ఆరాధన యానం ప్రాంతాన్ని బట్టి నీకు వందనాలు. చదవబడినటువంటి లేఖనము ద్వారా మా ప్రభువా చేరిన నాతో మాతో మాట్లాడండి. సర్వకాల సర్వ వ్యవస్థలోనూ నీ మాటే మాకు ఆధారమయ్యా, నీ మాటే మాకు క్షేమాధారము ప్రభా. మమ్మల్ని కనికరించి కృప చూపించి నీ స్వరం వినబడచేసి నా తండ్రి మమ్మల్ని ఇంకునూ బలపరచమని, మా చుట్టూ పొంచి ఉన్న అడ్డులు ఆటంకాలు అవంతరాలన్నీ కొట్టివేసి నీ నామానికి మహిమకరంగా మా జీవితాలను దీవెనకరంగా మలచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభుని ఆరాధించడానికి వచ్చినటువంటి మీ అందరికీ, లైవ్లో ఉన్న వారికి ప్రభునామంలో హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మంచిది, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుని మనం ముందుకు సాగిపోదాం. అబ్రాహముకు యెహోవా వాక్యము దర్శనమందు వచ్చిందంట. హల్లెలూయా. వాక్యము అబ్రాహాము దగ్గరకు వచ్చి ఏమంటుందంటే, అబ్రామా భయపడకము అంటుంది. అందుకే ఇందాక చిన్నవసులో కూడా చెప్పుకున్నట్లుగా, అంటే క్రీస్తును నమ్మినటువంటి క్రైస్తవులు అందరూ కూడా వాక్యాన్ని నమ్మలేదు, నమ్మడం లేదు. మీరు ఎవరు నమ్ముతున్నారంటే, మేము యేసు ప్రభు మా దేవుడు గొప్పోడు బాబు, మా దేవుడిని నమ్ముకున్నాం, మా దేవుడు చాలా గొప్పోడు అని చెప్తారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మాత్రం నమ్మలేదు క్రైస్తవ సనా జనాభా ఈ రోజుకి కూడా. అంటే క్రీస్తును వేరుగా వాక్యమును వేరుగా విభజించి వీరి జీవితాలను టోటల్గా దేవునికి దూరంగా మలుచుకుంటున్నారు ఈనాటి క్రైస్తవ జనాభా.
నేను చెప్తున్నాను, క్రైస్తవులైనటువంటి మనమందరం చాలా నష్టపోతున్నాం. ఎందుకనంటే ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకును వాక్యం యొక్క ప్రభావము, వాక్యము ఎవరికి వచ్చిందో, వాక్యము ఎవరిని గణపరుస్తుందో అవి మనం పరిశీలన చేస్తే, ఎవరి దగ్గరకు వాక్యం పంపబడితే, ఎవరు వాక్యము దగ్గరకు పరుగులెడితే వారి జీవితాలు ఎంత ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దాడో. హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తన ఎన్నోసార్లు ఇక్కడ కూడా నేను రెండు సార్లు వాక్యాన్ని బోధించాను. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి ఒకసారి త్వరగా.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చి ఉత్తరమిచ్చెదను.
చాలండి. అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడట, దేవుణ్ణి ఘనపరుస్తున్నాడట, అందుకు దేవుడు ఉత్తరమిస్తాడంట, అందుకు దేవుడు ఘనపరుస్తాడంట. అంటే మోషే ప్రవక్త రాసినటువంటి కీర్తన ఈ తొంభై ఒకటో కీర్తన. చాలా కీర్తనలు ఎవరు రాశారో పేర్లు ఉండవు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంటాయి. నేను రెండు సంవత్సరాల క్రితం కూడా ఒక వాక్యాన్ని చెప్తూ ఈ మాట చెప్పాను. చాలా కీర్తనలు ఎవరు రాశారో పరిశుద్ధ గ్రంథంలో అంత స్పష్టత ఉండదు, క్లారిటీ ఉండదు. ఏదేమైనా కానీ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కొన్ని తెలియలేనంత మాత్రాన మనం వేస్ట్ అనేది కాదు. కనుక దేవుణ్ణి ప్రేమించుట, అతడు దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి ఏంటి దేవుణ్ణి ప్రేమించడం ఏంటో తెలుసుకోవాలి మనం. అంటే ఈరోజు క్రైస్తవ సమాజ పరిస్థితి ఏంటంటే, మీ దేవుడు ఎవరంటే యేసు ప్రభు వారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే ఆరాధనకి వెళ్తున్నా, బాగుంది, సంతోషం. అంటే దేవుడు ఇష్టం కాబట్టే కదా వెళ్ళడం, దేవుడు ఇష్టం కాబట్టే కదా ప్రేమించడం. కానీ దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో తెలుసుకోవడం లేదు. ఓ పక్క రాకడా కాలం సమీపం సమీపంగా ఉన్నది, ఓ పక్క మతోన్మాదాల ఆటంకాలు పోకడాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఎన్నో ఒడిదుడుకుల మధ్య, అవంతరాల మధ్య మన నావ చుక్కాని లేనటువంటి ప్రయాణం చేస్తుంది. ఎక్కడికంటే గమ్యానికి. చుక్కాని చుక్కాను లేకుండా గమ్యం ఎలా చేరతాం? చాలా చాలా కష్టం మాట. చుక్కాని లేకుండా గమ్యానికి కాదు కదా, ఒడ్డు కూడా చేరడానికి సాధ్యము కాదు కాదు. హల్లెలూయా. కనుక దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే పాటలు పాడుకోవడం, రెండు మాటలు చెప్పుకోవడం, ప్రార్థనకి వెళ్ళి అటెండెన్స్ చేయించుకోవడం కాదు కాదు. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుడు తన సంఘములో మనలను ఎలా చూడాలనుకుంటున్నాడో, ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఏర్పాటును మనం గుర్తించాలి.
ఆ విధమైనటువంటి రీతిలో దేవుని ఆజ్ఞలను మనం ప్రేమించాలి. ఇందాక చెప్పుకున్నాం అక్కడ కూడా నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై తొమ్మిది అండి వంద నూట ఒకటి ఈ వచనాలు చదివితే నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నాయి అన్నాడు దావీదు. అంటే ఒక మాట ఫైనల్గా చెప్తున్నాను చూడండి, దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే దేవుని వాక్యమును మనం అనుసరించి నడవాలి. హల్లెలూయా. కనుక కాలము బహు సమీపంగా ఉన్నది, దేవుని రాకడ చాలా సమీపంగా ఉన్న సమయంలో మనము నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి, మన శక్తికి మించినటువంటివి ఉన్నాయి. కనీసం ఉన్న సమయాలలో నేర్చుకోవాల్సినటువంటి ఆ కొద్దిపాటి విషయాలన్నా నేర్చుకుంటే కనీసం నిత్యత్వములో మనకి నష్టము కలగకుండా ఉంటుంది. హల్లెలూయా. అండి ఎగ్జామ్లో సమయం లిమిట్ ఇస్తాడు. సమయం ఎగ్జామ్ ప్రతి ఎగ్జామ్కి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిటే ఆ లిమిటేషన్లో మన పేపర్ అటెంప్ట్ చేయకుండా సమయం దాటే వరకు పేపర్ మన దగ్గర ఉంటే చివరికి ఆ పేపర్లో ఉన్నది విలువ లేకుండా అయిపోతుంది. రాసిన మట్టుకు ఇచ్చే బాబు అంటారు వాళ్ళు, తప్పదు ఇక దానికి రాసిన మార్కులే వస్తాయి, పాస్ అయినా ఫెయిల్ అయినా. అలాగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఇక్కడ నేర్చుకోకపోతే చాలా నష్టాలు పొందవలసి వస్తుంది అన్నమాట. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఆ పర్పస్ను ప్రేమించాలి. దేవుడి ఉద్దేశాలను ప్రేమించాలి. దేవుడి ఆలోచనలు ప్రేమించాలి. అందుకే దావీదు అంటాడు, దావీదు కీర్తనలు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. కీర్తన బైబిల్ అంతా ఇంపార్టెంటే కానీ అంటే ఒక కుగ్రామం నుండి ఒక అడవి ప్రాంతంలో సాధారణమైన గొర్రెలు కాసుకున్న స్థితిలో ఉన్న దావీదు ఇంత ఉన్నతుడిగా సాధ్యమైనంత రీతిలో ఎదగాడంటే మాటలు కాదు అవి అన్ని కూడా. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన దావీదు కీర్తన పదిహేడు వచనం.
దేవా, తలంపులు నా
దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి,
వాటి మొత్తం ఎంత గొప్పది!
ఆ
వాటిని లెక్కించెదననుకుంటినా ఇవి ఇసుక కంటే.
అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువైనవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే యుందును. చూడండి, దేవుని తలంపులను ఎరిగిన వాడు దావీదు భక్తుడు. హల్లెలూయా. లెక్కకు మించినవి ఉన్నాయంట దేవుని తలంపులు. ఎవరి పట్ల అంటే దావీదు పట్ల. హల్లెలూయా. మరి నీ పట్ల నా పట్ల లేవా దావీదు దావీదుకున్నట్లుగా తలంప తలంపులు అంటే ఉన్నవి. అంటే చిత్రం ఏం చెప్పినా చూడండి, ఇలాగా దావీదు ఆ స్థితిలో నుండి దేవుని తలంపులు దావీదు పట్ల ఎంతగా ఉన్నాయో, అంత ఎత్తుగా ఉన్నాయో గుర్తించాడు. ఈరోజు క్రైస్తవులు గుర్తించట్లేదు, నష్టపోతున్నారు, బాధ అనిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పట్ల ఎంత తలంపులు కలిగి ఉన్నాడో దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్న నాడు నువ్వు అనుసరించేది వేరేగా ఉంటది. నీకు అలా వెంబడించిన నాడు నీకు కలిగే ఆశీర్వాదం ఒక ప్రత్యేకంగా ఉంటది. తెలుసుకోలేని నాడు మనకు చాలా చాలా ఆటంకాల్లో మనం నష్టపోవలసినటువంటి ప్రమాదం పరిస్థితి ఎంతైనా ఉన్నది. ఎంత చక్కగా దావీదు మాట్లాడుతూ ఉన్నాడు, ఎంత ఆశీర్వాదకరంగా. దేవా, నీ తలంపులు నాకు ఎంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నది. అంటే ఇసుక కంటే లెక్కకు ఎక్కువగా ఉన్న తలంపులు దావీదు పట్ల కలిగి ఉన్నాడు దేవుడు. అందుకే దావీదు అందరికంటే గొప్ప రాజుల్లో ఒక శ్రేష్ఠ తత్వాన్ని పొందుకోగలిగాడు. ఎందుకంటే దేవుని మనసు ఎరిగాడట దావీదు. భక్తి జీవితంలో నేను ఇంకా చెప్తున్నాను, ఎన్నిసార్లు బైబిల్ చదవము, ఎన్ని సంగతులు తెలుసుకున్నాము అనేది కూడా అంత ఇంపార్టెంట్ కాదు. చదవాలి బైబిల్, నేర్చుకోవాలి, మంచిదే, కాదనట్లేదు. కానీ దేవుని మనస్సును మనం ఎరగకపోతే మనం ఏది విన్నా ఏది నేర్చుకున్నా కూడా వ్యర్థమే. హల్లెలూయా. కాబట్టి మన మూలవాక్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏంటి అని అంటే, వాక్యము అబ్రాహాము దగ్గరకు వచ్చింది దర్శనం రూపంగా. ఏమంటుంది? అబ్రాహాము సం భయపడుతూ ఉన్నాడట. అబ్రాహమా భయపడకుము అని యెహోవా ధర్మ యెహోవా వాక్యము దర్శనమందు అబ్రాహాము దగ్గరికి వచ్చి భయపడకు అని చెప్పింది. భయపడొద్దని ఏం చెప్పింది? నేనే నీకు కేడెమును బహుమానమును అని చెప్తుంది. హల్లెలూయా. అందుకు తొంభై ఒకటో కీర్తన దగ్గరికి వచ్చి ఏం చెప్పాను? ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో, ఎవరైతే ఆయనకు నిజంగా మొరపెడతారో వారిని తప్పిస్తాడంట, వారిని ఘనపరుస్తాడట. అంటే ఏమి ప్రేమించాలని క్వశ్చన్లో ఎంతవరకు వచ్చాను అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నా, మరి వాక్యం దగ్గరికి వచ్చేసరికి పాటల్ని ప్రేమిస్తున్నా, మరి ప్రార్థన దగ్గరికి వచ్చేసరికి ఏంటి? ఒక మాట చెప్పినా, నేను కానీ లేకపోతే మీరు ఎవరికైనా ఒక పాట పాడుతున్నారు సపోజ్, పాటలో ఒక ట్యూను మారిపోయింది, నేను పాడేది కానీ మీరు పాడేది కానీ మారిపోయినప్పుడు నేను చాలామందికి తనకు కూడా చెప్తాను, కొన్ని పాటలు అంటే పాత పాటలు తెలియదు వీళ్ళకి, అందుకని ఆ ట్యూను అది అలా కాదు, దాని ఒరిజినల్ ట్యూన్ ఇది, ఈ ట్యూన్లో పాడాలని చెప్తాను నేను. సో చాలా వరకు ఏంటంటే ఈ ట్యూన్ కరెక్ట్ కాదన్నప్పుడు రైట్ ట్యూన్ ఏదనేది నేర్చుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు చాలా క్రైస్తవ సమాజంగా. నేను చెప్తున్నాను, బ్రతుకులోనే ట్యూన్ తప్పిపోయింది, ట్రాక్ తప్పిపోయింది. అయ్యో ఆ ట్రాక్ కరెక్ట్ కాదండి, ఈ ట్రాక్ అంటే ఎందుకు మార్చుకోరు చెప్పండి? అంటే పాట కాబట్టి ఈజీగా మార్చేసుకుంటున్నారు. ఏంటి రాగం ఇది కాదు అసలు రాగం ఇది అంటే ఈజీగా మార్చేసుకుంటున్నారు. కానీ రియల్ లైఫ్లో దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇది కాదు చేయవలసిన పని, ఇది కాదు నువ్వు నువ్వు ఉండవలసిన జీవితము, ఇగో ఇది అని చెప్తే అక్కడ మార్చుకోవట్లేదు. చూసారా? అంటే మార్చుకోలేని వాటిని ప్రేమిస్తున్నారు క్రైస్తవులు ఎక్కువ.
నిజంగా మార్చుకునే దానికి ప్రేమించట్లేదు. హల్లెలూయా. నేను చెప్పింది అర్థమైందా మీకు? నిజమైనటువంటి మార్పును కోరుకునే దగ్గర ప్రేమించట్లే, మార్పు లేని దాన్ని ప్రేమిస్తున్నారు. అంటే పాటల్లో ఏదో ప్రాబ్లం ఉన్నది అని అంటే ఈజీగా మార్చేసుకుంటున్నారు, కానీ అది బ్రతుకులో మార్చుకోమంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకంటున్నాను పాటలు పాడడము సింపుల్, పాటలు నేర్చుకోవడం సింపుల్. నేనే చెప్తాను, గట్టిగా ఒక నెల రోజులు కూర్చున్నాను అనుకో, ఆ నుండి ఏమి లేదు, ఆ రెండు ఆళ్ళను రెండు ఈలును మొత్తం ఈ నాలుగునే మొత్తానికి ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ ప్రాక్టీస్ చేస్తే చాలు. బాత్రూంలోకి వెళ్ళినప్పుడు స్నానం చేసినప్పుడల్లా ఆ అనుకుంటే సరిపోతుంది, వచ్చేస్తుంది. నెల రోజులు గట్టిగా కూర్చొని అనుకో, దాని మీద ఇప్పుడు పాడుతున్న దానికంటే ఇంకో రెండింతలు బెటర్గా పాడేస్తాం. పెద్ద లెక్కేమి కాదు చెప్తున్నాను. అది కాదు కావాల్సింది. కానీ వాక్యము వాక్యము మన జీవితాలలో ఉన్నటువంటి ఆ ఆ మార్పులను, ఆ దిద్దుబాటును అనేది కలగజేస్తుంది. ఆ వాక్యం వచ్చిందంట. అందుకే మీరు చూడండి, ఏ భక్తుని దగ్గరకు వాక్యమైన దేవుడు ఆ యొక్క వాక్యం వెళ్ళిందో వాళ్ళని దేవుడు ఏం చేశాడు తర్వాత తర్వాత స్టెప్లో వారిని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇప్పుడు నోవాహు కోసం మనకి ఏమీ తెలియదు. ఏడు అధ్యాయం వచ్చేసరికి నోవాహు కోసం బైబిల్ చెప్తుంది, అతడు ఎలాంటి వాడట? దేవుని కృప పొందినవాడట. హల్లెలూయా. నోవాహు ఆ తరములోనే ఎంతో కృప పొందినటువంటి ధన్యుడట నోవాహు. ఏ అంటే ఎలా తెలిసింది అంటే ఆయన దగ్గరకు వాక్యం వెళ్ళింది. ఆ వాక్యం ఆ తరములో నోవాహును వెతికి తీసింది. అందుకే నేను చెప్తున్నాను, మనము దేవుని అందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన దగ్గరకు వస్తున్నటువంటి దేవుని వాక్యము అబ్రాహమును గణపరిచింది. అబ్రాహముకు బహుమానంగా ఉంది, అబ్రాహముకు కేడముగా ఉంది. అంటే ప్రొటెక్ట్ చేసింది, సేవ్ చేసింది అబ్రాహమును. భయంకరమైనటువంటి ప్రమాదాలు అడుగడుగున ఎదుర్కొనే ఉన్నాడు అబ్రాహం తన జీవితంలోను. కానీ అబ్రాహము దగ్గరకు వచ్చినటువంటి వాక్యం, ఇంకా చెప్పాలంటే పదిహేను అధ్యాయానికి వచ్చేసరికి అబ్రాహముకి ఇంకా అంత అనుభవం తెలియదు, అంత ఏమీ లేదు, కొంచెం కొంచెం మాత్రమే తెలుసు. హల్లెలూయా. టోటల్ పన్నెండు అధ్యాయంలోనికి వచ్చేసరికి దేవుడు మాట్లాడేది, నేను చూపించబోయే దేశానికి వెళ్ళు అన్నాడు. ఈ పదిహేను కొంచెం కాలం గడిచిన తర్వాత అంతే. అప్పుడు పెద్ద అనుభవం లేనటువంటి వాడే అబ్రాహాము. కానీ వాక్యము తన దగ్గరికి వెళ్ళే కొద్దికి అబ్రాహాము ఏంటి అప్పటికే ధనవంతుడిగా ఉన్నాడు. నేను చెప్తున్నాను, ఈరోజు ధనవంతులైతే గొప్ప పేరు వస్తుంది అనుకోండి, నేను కాదు, యేసు వల్లనే గొప్ప పేరు వస్తుంది క్రైస్తవుడికి. హల్లెలూయా. దేని వలన రాదు మాట. అది యేసు నీలో ఉంటే, యేసు నాలో ఉంటే, యేసు మనలో ఉంటే గొప్ప పేరు దేవుడు తీసుకుని వస్తాడు. కాబట్టి అబ్రాహాముకు దేవుడి దగ్గరికి రాకమునిపే ధనవంతుడు అబ్రాహాము. అర్థమైందా?
మరి అబ్రాహం దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత ఏం కలిగిందంటే ధనం వలన అబ్రాహము కలగలేని ఘనత, పేరు, ప్రత్యక్షతలు అన్నీ కూడా దేవుని మూలంగా కలిగినవి అబ్రాహముకు. ఇది క్రైస్తవులు నేర్చుకోవాలి మాట. హల్లెలూయా. కాబట్టి నువ్వు నేను దేవుడి దగ్గర రాకముందు నీకు జ్ఞానం ఉండొచ్చు, నీకు ఇంకా కొంత స్కిల్ ఉండొచ్చు, ఇతర దాంట్లో నైపుణ్యత ఉండొచ్చు, మంచి పేరు అన్నీ ఉండొచ్చు. కానీ దేవుడి దగ్గరకు వచ్చినటువంటి తర్వాత ఖచ్చితంగా ఆ ధనము, జ్ఞానము, బలము వలన కలగలేనటువంటి ఖ్యాతి దేవుని మూలంగా, దేవుడు పంపించిన వాక్కు మూలంగా కలుగుతుందన్నమాట. హల్లెలూయా. అందుకే అంటాడు భక్తుడు, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, నే ఓడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా, ఏచిన చోటనే మనసారా నవ్వెదా, నే ఏచిన చోటనే మనసారా నవ్వెదా, నే పడిన చోటనే ప్రభు కొరకు, నే పడిన చోటనే ప్రభు కొరకు నిలిచెదా, నే ఓడిపోనయా నా పక్షానుండగా, నే కృంగిపోనయా నీవు నాతో నుండగా. హల్లెలూయా. నిజమే, వాక్యము ఎవరి దగ్గరికైతే వెళ్తుందో వాళ్ళని దేవుడు ఓడిపోనీయడు. హల్లెలూయా. ఖచ్చితంగా వాటమిలోనే ఘనతను దేవుడు పెడతాడనమాట. హల్లెలూయా. కాబట్టి అబ్రాహాముకు ప్రత్యక్షమైనటువంటి దర్శనమందు వచ్చినటువంటి వాక్యం అబ్రాహాము జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి మార్పును కలగజేసింది. అబ్రాహాం భయపడుతున్నాడంటే ఆ భయపడొద్దు అని ఆదరిస్తుంది వాక్యము. అబ్రాహాముకు కేడముగా ఉంటానంటుంది, అబ్రాహాముకు గొప్ప బహుమానంగా ఉంటానంటుంది. నేను అందుకే అన్నాను చిన్న భాషలో కూడా, వాక్యములోనే మన సకల బహుమానాలు ఉన్నాయి. ఏంది, ఎంత నీళ్లు తోడుకుంటే అంత అన్నట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని ఎంత ధ్యానం చేస్తే, ఎంత నేర్చుకుంటావో, ఎంత మార్చుకుంటావో, ఎంత అనుసరిస్తావో అంత ఆశీర్వాదం ఉంటుంది వాక్కుల్లో. వాక్యము పక్కన పెడుతున్నటువంటి క్రైస్తవులను నేను చెప్తున్నాను, వాళ్ళు పాస్టర్లైనా విశ్వాసులైనా ఎవరినైనా సరే వాక్యాన్ని నీ జీవితంలో పక్కన పెట్టినప్పుడు, అంటే వాక్యం నీ దృష్టికి విలువ లేని కానీ పెడుతున్నప్పుడు దేవుడు కూడా నిన్ను విలువ లేకుండా పక్కన పెడతాడు.
అర్థమైందా? హల్లెలూయా. దేవుడు అన్నిటికంటే కూడా ఏం చేశాడంటే తన వాక్యమును ఎంతో హెచ్చించాడట దేవుడు. ఆ హెచ్చించిన వాక్యాన్ని మనం ఏం చేయాలి? నిర్లక్ష్యం చేయాలా? ఆ వాక్యం కొరకు మనం ప్రాణం పెట్టడానికి ఇష్టపడాలి. అందుకే దేవుడు ఈ కడవరి కాలంలో ఎవరిని పోగేసుకుంటే తెలుసా? దేవుడు ఏ వాక్యమునైతే హెచ్చించాడో ఈ లోకంలో ఆ వాక్యము కొరకు చెవు కోసుకుని, ఆ వాక్యము కొరకు ఆకలి దప్పులు కలిగి, ఆ వాక్యం కొరకు రోషము కలిగి, ఆ వాక్యము కొరకు దాహము కలిగి, ఆ వాక్యం కొరకు భారము కలిగి ఎవరైతే పోగు చేసుకుంటారో వాళ్ళు హెచ్చిస్తాడు దేవుడు. వాక్యాన్ని మాత్రమే కాదు, వాక్యాన్ని ప్రేమించు వాళ్ళని అందరినీ హెచ్చిస్తాడు ఒకరోజు. హల్లెలూయా. వాక్యము కొరకు బ్రతికే వాళ్ళని హెచ్చిస్తాడు. వాక్యాన్ని ఘనపరచడమే నా జీవిత లక్ష్యమని అవమానాలు అయిపోయినా సరే వాళ్ళని హెచ్చిస్తాడు దేవుడు. అందుకని క్రైస్తవ సమాజానికి వాక్యం, వాక్యం, వాక్యం. హల్లెలూయా. ఆ వాక్యం అబ్రాహం దగ్గరికి వెళ్ళిన తర్వాత అబ్రాహము బ్రతుకు అప్పటి వరకు ఉన్నది వేరు, తర్వాత అబ్రాహం బ్రతుకు వేరు, మారిపోయినది. యాకోబు దగ్గర అప్పటి వరకు ఉన్న బ్రతుకు వేరు, వాక్యం వెళ్ళిన తర్వాత మారిపోయింది. మోషే అప్పటి వరకు గొర్రెలు కాసుకుంటున్నాడు ఇత్రో అనే తన మామమ్మ దగ్గర. కానీ ఆ యొక్క సీనాయి పర్వతం దగ్గర నిర్గమకాండం మూడో అధ్యాయం దగ్గరికి వెళ్ళేసరికి మండుచున్న పొదలో దేవుడు దర్శించినప్పుడు మోషే జీవితం మారిపోయింది. ఇలాగ చెప్తే ప్రతి భక్తుడి జీవితంలోనూ కూడా వాళ్ళు సాధారణంగా ఉన్నాడు, దేవుడు వాళ్ళని దర్శించి దేవుడి ప్రత్యక్షతల దగ్గరికి వెళ్తే మార్పులు వచ్చినాయి వాళ్ళ జీవితాల్లో. హల్లెలూయా. కాబట్టి మనము కూడా దేవుని యొక్క శక్తి చేత, సామర్థ్యము చేత మార్పు నొందినటువంటి వ్యక్తులుగా, దేవుని వలన బహుమానం పొందే వ్యక్తులుగా, దేవుని మూలంగా ఘనత పొందేటువంటి వ్యక్తులుగా ఉండాలని అబ్రాహమును జ్ఞాపకం చేస్తున్నాడు. చివరిగా ముగిస్తున్నాను. లాస్ట్గా అబ్రాహం అంటాడు, అయినా నాకేమి ఇంత ఆస్తి అన్నీ ఉన్నాయి కదా, నాకు ఇగో ఈ లోటు ఉంది ప్రభు అని వ్యక్తపరుచుకున్నాడు. ఇంకా నా పనోళ్ళలో ఆ దమస్కు చెందినటువంటి ఎలియాజరే నాకు వారసుడు అయిపోతాడులే, నువ్వు ఎంతగా ఇచ్చేస్తే మాత్రం ఉపయోగం ఉంది, నాకు సంతానం లేని వాడిగా ఉన్నానని కొంచెం నిరాశపడ్డా. ఏంటి, అబ్రాహంలో చాలా బలహీనతలు ఉన్నాయి, కానీ ఆ బలహీనత మనం ధ్యానం చేయడం ఇంపార్టెంట్ కాదు, ఆ బలహీనత కోసం మనం మాట్లాడుకోవడం వల్ల ఇంపార్టెంట్ కాదు. కానీ అంటే చెప్తున్నాను, ప్రతి భక్తుల్లోనూ లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. కానీ వాళ్ళు అక్కడే ఉండిపోలేదే, అక్కడే ఆగిపోలేదే. బలహీనతలోనే లోపాలతోనే దేవుని గురిని కలిగి దేవుని మనసు నెరిగిన వారిగా వాళ్ళు ముందుకు కొనసాగాలి. అందుకే వాళ్ళ జీవితాల్లో ప్రపంచం వాళ్ళ వైపు చూసేలాగా చేయగలిగారు వాళ్ళు. హల్లెలూయా. కాబట్టి అబ్రాహముకు ఒక లోటు కనబడుతున్నట్లుగా ఈరోజు మనకు కొన్ని వందల లోట్లు కనబడుతున్నాయి. దేవుడు అనేటువంటి ఆ పేరు మన ముందు ప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ అయినసరికి ఏం కనబడుతుందంటే చుట్టూ కొన్ని వంద సమస్యలు దాన్ని కప్పేస్తున్నాయన్నమాట.
ఈ వంద సంవత్సరాలు కప్పేస్తున్నప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడు అనేటువంటి ఆ వ్యక్తి, దేవుడు అనేటువంటి ఆ మాట మనకు కనబడకుండా మిస్ అయిపోతున్నాం మనం. అప్పుడు అన్నీ కూడా ఎటో గాలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. హల్లెలూయా. కాబట్టి వాక్యంలోనే ఉంది ఆసక్తి, భాషలోనే ఉన్నది అసలైనటువంటి ఆశీర్వాదం. దాని కొరకు మనం ఏం చేయాలి తెలుసా? అవసరమైతే ఉపవాస దినాలు మాటి మాటికి మాటి మాటికి ప్రతిష్ఠించుకుని వాక్యమైనటువంటి యేసును ధ్యానం చేసి వాక్యాన్ని మనం అపరిమితముగా భుజించాలి. హల్లెలూయా. ఎందుకంటే రేపు రానున్నటువంటి ఆ భయంకరమైన దినాలలో ప్రకటన మూడు పది చెప్పినట్లుగా, ప్రకటన గ్రంథం రెండు పది చెప్పినట్లుగా ఆ వాక్యమే తన ఓర్పు విషయమైనటువంటి వాక్యాన్ని ఎవరైతే గను గైకొంటారో భూనివాసులను శోధించేటువంటి ఆ శోధన కాలంలో వాళ్ళని దేవుడు కాపాడతాడు, వాళ్ళని దేవుడు రక్షిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ క్రైస్తవులు వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాక్యాన్ని విడిచిపెట్టకూడదు, వాక్యం లేని జీవితాలు జీవించకూడదు. ఎందుకంటే లోపాలు సరిచేసేది వాక్యమే, మనిషిని బాగు చేసేది వాక్యమే. ఎటువంటి స్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాక్యం దగ్గరకు రండి, వాక్యాన్ని చేర్చుకోనండి, వాక్యం చేత పోషించబడండి, వాక్యం చేత నడిపించబడండి, వాక్యము చేత ఆదరించబడండి, వాక్యం చేత ధైర్యము పొందండి, ఆ వాక్యం చేత బలవంతులైనండి, ఆ వాక్యం చేత సాతాను యొక్క కోటలను కూల్చండి. అటువంటి శక్తి కలిగినటువంటి వాక్యమునకు మన జీవితంలో చోటిచ్చి వాక్యానికి మన జీవితాలను అప్పగించుకుని వాక్య ప్రకారమైనటువంటి జీవితాలను మనం జీవిద్దాం. ఇటువంటి ధన్యత మనందరికీ చేరి ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank God. స్తోత్రం.